నమస్కారం, NSTV news కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్య అంశాలు.
రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ 100 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా శతాబ్ది ఉత్సవాలలో భాగంగా నిర్మల్ జిల్లా కేంద్రంలో నిర్మల్ నగర్ శాఖ ఆధ్వర్యంలో నిర్వహించిన పథ్ సంచలన్ కార్యక్రమంలో బీజేఎల్పీ నేత ఎమ్మెల్యే ఏలేటి మహేశ్వర్ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా పట్టణంలోని పలు కాలనీల గుండా నిర్వహించిన పథ్ సంచలన్లో పాల్గొన్నారు. దేశ సేవలో RSS పాత్ర ఎంతో కీలకమని అన్నారు. స్వయం సేవకులు ఎన్నో విపత్తుల్లో స్వచ్ఛందంగా సేవలు అందిస్తున్నారని తెలిపారు.
వేదిక ముందర కుడివైపున జాతీయ సాహిత్యం ఏర్పాటు చేయబడింది. సందర్శించగలరు, కొనుగోలు చేయగలరు. మన నిర్మల్ నగరంలో ప్రతిరోజు 15 బస్తీలలో శాఖలు నడుస్తున్నాయి. మనమందరం పాల్గొందాం. ప్రతి ఆదివారం ఉదయం 6:30 గంటలకు దేవరకోట దేవస్థాన ప్రాంగణంలో నగర సాంఘిక జరుగుతుంది. మహిళల కోసం రాష్ట్రీయ సేవికా సమితి ఆధ్వర్యంలో నారీ శక్తి సాంఘిక్.